Hi, hello, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మామిడికాయ పులుసు. మామిడికాయతో పులుసు కూడా చేసుకుంటారు తెలుసు కదా చాలామందికి, చాలామంది చేసుకునే ఉంటారనమాట. కానీ మళ్ళీ ఒకసారి వాళ్ళకి మనం గుర్తు చేద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. నేనైతే మా ఇంట్లో ఒక మీడియం సైజ్ మామిడికాయ ఉంది. అది మరీ అంత పులుపు కూడా లేదు. ఎందుకో మామిడికాయ పులుసు చేసుకోవాలి తినాలి అనిపించింది. సో అందుకోసం అనేసి ఈ వీడియో మీతో షేర్ చేసుకుందాం అనేసి మీకోసమే వీడియో చేశాను అనమాట. ఈ మామిడికాయలు వచ్చేసి సన్న సన్నగా, మరీ మీడియం సైజు, మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా, చిన్నవి అయితే తొందరగా ఉడికిపోయి మెత్తగా అయిపోతుంది అనమాట కర్రీ అంతా. సో అందుకే మీడియం సైజ్ కట్ చేసుకుంటే మామిడికాయ పులుసుకి ఆ దెబ్బలు బాగుంటాయి అనమాట. సో అందుకోసం అనేసి నేను మామిడికాయ అంతా నార్మల్గా ముక్కలు, చిన్న చిన్న ముక్కలు లేకుండా నార్మల్ ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు కళాయి పెట్టుకొని కళాయిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ పడుతుందండి. కర్రీ కదా, కొద్దిగా ఆయిల్ ఉండాలి, మరీ ఎక్కువ వద్దు. కొద్దిగా ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి మనం ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఉద్దిబ్యాళ్ళన్నీ వేసుకొని బ్రౌన్గా కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి మనము వెల్లుల్లి చితక్కొట్టుకోవాలండి. పొరపాటున కూడా ఒక్క వెల్లుల్లి చితక్కొట్టకపోయినా కూడా అది ఫేస్ మీద ఆయిల్ పడుతుందండి. సో జాగ్రత్తగా వెల్లుల్లి చితక్కొట్టుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మొత్తం అన్నీ బాగా వేగిపోవాలన్నమాట. వేగిన తర్వాత ఇప్పుడు అందులో ఒక ఆనియన్ ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఈ ఆనియన్ కూడా బాగా పచ్చివాసన పోయి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి 2 పచ్చిమిరపకాయలు 2 భాగాలుగా కట్ చేసుకొని, 2 టమోటాలు సన్నగా కట్ చేసుకొని వేసేసుకొని బాగా కలపెట్టిన తర్వాత మూత పెట్టారనమాట. మూత పెడితే త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. అవి బాగా టమోటాలు, ఉల్లిపాయలు అన్నీ బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా బాగా ఫ్రై అయ్యేలాగా వేపుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా వచ్చేసి నేను మిరియాల పొడి వేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి వేసేస్తున్నాను. నేను కారం పొడి యూస్ చేయలేదు అనమాట. ఆల్రెడీ పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాను కాబట్టి నేను అందుకోసమే మిరియాల పొడి కూడా బాగుంటుంది టేస్ట్. సో అందుకే మిరియాల పొడి తీసుకున్నాను. ఇవన్నీ బాగా, ఇవి కూడా బాగా వేగాలన్నమాట ఆయిల్లో. అవన్నీ బాగా వేగిన తర్వాత మనకు పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ఒప్పలు ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకొని ఇవి కూడా 2 మినిట్స్ వాటర్ వేయకుండా ఈ మసాలాల్లో బాగా మసాలా పట్టేలాగా తిప్పుకుంటూ ఒక 2 నిమిషాలు బాగా కలుపుకుంటే ఆ మసాలా, ఉప్పు, కారం అన్నీ మామిడికాయ ముక్కలకు పడుతున్నాయి అన్నమాట. సో అందుకోసం దాన్ని బాగా మనము సిమ్లో పెట్టేసి మామిడికాయ ముక్కలన్నీ బాగా తిప్పుకోవాలి. ఇవన్నీ బాగా కొద్దిగా మెత్తబడింది మామిడికాయ అన్నాక ఇప్పుడు అందులో వచ్చేసి మనం వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట.
వాటర్ కూడా మామిడికాయ ముక్కలు మునిగేంత వరకు, మరీ ఎక్కువ ఉండకూడదు అనమాట. ఆ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ మనము మూత పెట్టేసి ఉడకనిస్తే చాలండి. బాగా పర్ఫెక్ట్గా మనకు మామిడికాయ పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్ టచ్ కోసం మనం ఒకసారి చూసేద్దాం ఎలా వచ్చింది. చూసారు కదా, బాగా మామిడికాయ ముక్కలు అయితే బాగా ఉడికిపోయాయి. బాగా పులుసు కూడా బాగా పట్టిందనమాట మామిడికాయ ముక్కలకి. ఇంకా చూస్తుంటేనే మామూలుగా లేదు, చాలా తినాలనిపించేస్తుంది. లాస్ట్ ఫైనల్ టచ్ కోసం మనం కాస్తంత కొత్తిమీర కట్ చేసి వేసేసుకుంటే మన మామిడికాయ పులుసు అనేది రెడీ అయినట్టే. నేనైతే మామిడికాయ పులుసు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నానండి. కొద్దిగా రైస్ పెట్టేసుకొని ఆ మామిడికాయ పులుసు వేడి వేడి ఉంది, దాన్ని చూస్తుంటే నాకు తినాలనిపించింది. సో అందుకోసం అనేసి నేను ఇంకా రైస్ పెట్టేసుకొని ఆ మామిడికాయ పులుసుతో తినేయాలని ఫిక్స్ అయిపోయాను. సో అందుకోసం ఆ తినే వీడియో కూడా మీకే చూపిస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది రైస్ మాత్రం. మామిడికాయ కర్రీ ఈ సీజన్లో మనకు సమ్మర్ సీజన్లో మామిడికాయ మనకు చిక్కుతాయి కాబట్టి ఒక్కసారన్నా మీరు ఈ మామిడికాయ పులుసు కర్రీ చేసి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. చాలా అంటే చాలా బాగుంది. మేము మా పిల్లలకి మేమందరం బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నాము. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ సమ్మర్ సీజన్లో మామిడికాయ పులుసు అనేది కంపల్సరీగా చేసి చూడండి.